అమెరికాలోని మన భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు ఎక్కువగా ఉండేది టెక్సాస్లో. ఆ టెక్సాస్లో ఇర్వింగ్ అనే నగరంలో the bridges community ఉంది. ఆ కమ్యూనిటీలో మన తెలుగువారు ఎక్కువగా ఉంటారు. అక్కడ ఈసారి దీపావళి ఘనంగా చేసుకున్నారు. దీపావళి ఘనంగా అంటే అమెరికా వాళ్ళకి మోత మోగిపోయింది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ సౌండ్ భరించలేరు. అందుకే హార్న్ కూడా వాళ్ళు కొట్టనివ్వరు. ఒకవేళ ఎటువంటి కారణం లేకుండా హార్న్ కొట్టినా సరే అక్కడ వాళ్ళ మీద కేసు పెట్టొచ్చు, వాళ్ళకి సౌండ్ పడదు. అలాంటిది మన వాళ్ళు డైరెక్ట్గా టపాకాయలు విపరీతంగా మోత మోయించేశారు. దానివల్ల చాలామంది ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి అమెరికన్స్ దీని మీద కంప్లైంట్ చేశారు. పోలీసులకి, ఫైర్ ఇంజిన్లకి అందరికీ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి ఆపేశారు కూడా. అయితే మన వాళ్ళు కూడా ఈసారి కావాలనే కాల్చారు. ఈ అమెరికాకి భారత్కి వస్తున్నటువంటి ఈ క్లాసెస్ వల్ల వాళ్ళు కూడా కావాలనే కాల్చారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇలా కాల్చడం ఎంతవరకు కరెక్టు, మా చెవులు మోత మోగిపోతున్నాయి, ఇది అమెరికా రూల్స్కి విరుద్ధం, చట్టాలు ఇక్కడ పనిచేయవా అంటూ అక్కడ ఉన్నటువంటి మేయర్లకి వాళ్ళకి కంప్లైంట్ చేస్తున్నారు. మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ అమ్ముతున్నారు కదా, అమ్మినవే కొన్నాం మేము, పోనీ ఒక మనిషి ఇన్నే కొనాలని లేకపోతే ఇలాంటివే కొనాలని ఎటువంటి రూల్స్ పెట్టలేదు. ఇవి అమ్మారు అంటే మేము కాల్చుకోవడానికే కాబట్టి మేము ఆ విధంగా మేము వీటిని కాల్చాం తప్ప ఎవరిని ఉద్దేశించి ఎవరిని రెచ్చగొట్టాలని కాదని మన తెలుగు కమ్యూనిటీకి చెందినటువంటి ప్రజలైతే చెప్పడం జరిగింది. అలాగే తెలుగు వారిలో కొంతమంది పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి వారు అమెరికా చట్టాలని గౌరవించాలి, మనం బయటకు వచ్చాం, ప్రతి దేశానికి ఒక చట్టం ఉంటుందని చెప్పారు. మంచిదే, అంత కరెక్టే, వాళ్ళు చెప్పింది మంచిదే. ఎందుకంటే మనం వెళ్ళి అక్కడ న్యూసెన్స్ చేయకూడదు. కానీ అదే అమెరికా ఈరోజు అనేక కోట్లు ఫండు ఏర్పాటు చేసుకుని ఇక్కడికి పంపించి మత మార్పిడి చేస్తుంది కదా, ఈ దేశాన్ని మార్చేయాలని చూస్తుంది కదా. ఒకవైపు యూకే, ఒకవైపు అమెరికా, మరొక వైపు సౌదీ అరేబియా, ఇటు ముస్లిమ్స్కి, ఇలా రకరకాలుగా మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు కదా. సరే, మనం అమెరికా గురించి మాట్లాడదాం. అమెరికా నుంచి ఎంత ఫండ్ వస్తుంది? డైరెక్ట్గా కాదు, ఇప్పుడు ఇండైరెక్ట్గా వస్తుంది. ఇండైరెక్ట్గా వస్తున్నటువంటి ఫండే కొన్ని వేల కోట్లు. ఆ వేల కోట్ల ఫండ్ ఇక్కడ మన ఎన్జిఓ కంపెనీలకి రకరకాలుగా కంపెనీ పేర్లతో వస్తున్నటువంటిది ఇలా వచ్చి ఇక్కడ చేరి ఈరోజు లక్షల మంది పాస్టర్లు తయారయ్యారు ఈ దేశంలో. ఎలా తయారయ్యారు? ప్రజల్ని మత మార్పిడి చేసేసి దేశం మొత్తాన్ని కూడా ఒక క్రిస్టియన్ దేశంగా చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తుంటే మరి మనకెంత మండుతుంది? ఊర్ల మీదకి వచ్చి మరి సువార్తల పేరుతో ఇష్టం వచ్చినట్లుగా ఇచ్చేస్తున్నారు కదా, మరి మన పరిస్థితి ఏంటి? మనం ఏంటంటే ఎవరిని ఏది ఏమార్చాలని ఉండదు. మనకి ఆ రోజుకి ఆ రోజు ఏదైనా ఒక పండగ వస్తే ఆ పండగని సరదాగా చేసుకోవడమే తప్ప మనం ఎవరిని ఎటువంటి ఇబ్బందికి గురి చేసే పరిస్థితి ఉండదు. ఇంకా మనమే ఇస్లాంలోకి మారుతాం, మనమే క్రిస్టియానిటీలోకి మారుతాం, మనమే బౌద్ధంలోకి మారుతాం తప్ప మన మతంలోకి వచ్చేవాడు ఎవడు ఉండడు. ఎందుకంటే మనం ఎవరిని పట్టుకొని మార్చం, అదే మన దౌర్భాగ్యం. మరి మనకి మండాలి కదా. అంటే ఇక్కడ మనం ఇలా చేస్తున్నారు కాబట్టి అక్కడ వాళ్ళు టపాకాయలు పేలుస్తున్నారు నేను అనడం లేదు. వాళ్ళకి అంత మండితే హిందూ పండగలంటే. ఇంకోటి ఏంటంటే అమెరికా వాళ్ళకి మన యొక్క స్కిల్ వర్కర్స్ అన్నీ కూడా పడదు. వాళ్ళ వల్లే ఇక్కడ అమెరికా డెవలప్ అవుతుందని ప్రపంచమంతా గుర్తించడం, అమెరికా అధికారులు కూడా ఇండియన్స్ బాగా పనిచేస్తారని చెప్పడం కూడా అమెరికన్లకి నచ్చడం లేదు. వాళ్ళ యొక్క ఆత్మన్యూనత భావం కూడా దెబ్బతినేసింది.